పొద్దుటూరు పట్టణ ప్రజలకు ముఖ్యంగా పొద్దుటూరు ముస్లిం సోదరులు నా అన్నదమ్ములు నా అక్కసెల్లెళ్ళు లకందరికీ అస్సలం వాలేకుం గత కొన్ని రోజులుగా అంజుమన్ పెద్ద మనుషులు సర్ఫరస్తులు ఎలక్షన్ తప్పుదో పట్టించారని చెప్పి కొన్ని రోజులుగా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పడం జరిగింది నేనైతే ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఐదు అంశాల మీద అయితే నేను మాట్లాడినా సరైన సమాధానం అక్కడి నుంచి లేదు నా మీద ఏయో ఆరోపణలు రాజకీయంగా ఉన్నప్పుడు ఆరోపణలు వస్తాయి దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటాం నేను అడిగిన క్వశ్చన్లు మళ్ళా మా పొద్దుటూరు ముస్లిం సోదరులకు అక్కచెల్లెమ్మలకు తెలియాలని చెప్పి తూరి చెప్తున్నాను ఏమనుకోకండి ఒకటి ఇస్లాంపురం మసీదులో అనౌన్స్మెంట్ చేయలేదు ఇస్లాంపురం మసీదులో కూర్చొని ఎన్నిక జరపలేదు ఒకటి రెండొచ్చేసి అంజుమన్ ప్రెసిడెంట్ ఎన్నిక అనేది బైలాగు విరుద్ధంగా జరిగింది ఆ బైలాగు విరుద్ధంగా అంటే మెంబర్లు మాత్రము సరఫరస్లు మాత్రమే కూర్చొని ఆడ ఎన్నుకోవాలా ఎన్నుకున్న తర్వాత నువ్వు సభ కావాలంటే ఐదు వేల మందితో పదివేల మందితో పెట్టుకోవచ్చు అభ్యంతరం లేదు కానీ మీరు సమాధానం దానికి ఏం చెప్పినారంటే మేము మెంబర్లము సరఫరాలమే చేసుకుంటే మీరు మీరు కూర్చొని చేసుకున్నారు వాకిల్ వేసుకొని చేసుకున్నారని మీరు చెప్తారని ఆ ఉద్దేశంతో మీడియా సోదరులను మసీదులు ఉండే వాళ్ళని పిలిపించాయని చెప్తున్నారు చాలా సంతోషం చాలా మంచిగా చేశారని అనుకుందాం బయలాన్ని పక్కన పెట్టి ఈ రకంగానే చేయాల్సింది మీకు కాదనిలే దానికి కూడా మీకు అభినంది అభినందిస్తున్నాను కానీ ఇస్లాంపురం మసీదుకు వచ్చేటప్పటికి అనౌన్స్మెంట్ ఎందుకు చేయలేదు ఇస్లాంపురం మసీదులో కూర్చొని ఎన్నిక ఎందుకు జరపలేదు ఆసారి షరీఫ్లైతే ఆ రకంగా చెప్తావు ఇస్లాంపురం మసీదుకు సంబంధించి మెంబర్ల కాడికి వచ్చేలాగా అనౌన్స్మెంట్ లేదు అక్కడ కూర్చొని చర్చ జరపలేదు కమిటీ సభ్యుని ఉండేతని నన్ను కూడా మీరు చెప్పలే అది ఇంకా మీ విఘ్నతకే వదులుతాన్నా మూ మూడో అంశము మీరు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు రెండు వేల పదహారులో మీకు బోర్డ్ సీఈఓ దగ్గర నుంచి షోకాజ్ నోటీస్ వచ్చింది మీరు దానికి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు రెండు వేల సంవత్సరంలోనే రెండు వేల పదహారు సంవత్సరంలోనే నేనే మీ మాటలు మీ మీద వేయడం లేదు ఉండే వాస్తవాలు సేకరించిన తర్వాతనే నేను తెలియజేస్తాను మా ముస్లిం సోదరుల కోసము నేను అడుగుతాను ప్రశ్నిస్తాను ఇది సీఈఓ గారు మీకు షోకాజ్ నోటీస్ పంపించినది మీరు రెండు వేల పదహారులో ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు దానికి మీరేం చేసినారు కోర్టు పోయి స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు రెండు వేల పదహారులోనే మీరు అవినీతి చేశారని నేను చెప్పడం లేదు ఎక్కడే కానీ గత ప్రెస్ మీట్లో చెప్పలేదు ఈ ప్రెస్ మీట్లో కూడా చెప్పడం లేదు మీరు అవినీతి చేశారు మీరు అక్కడ ఉండే డబ్బులను తప్పుదోవ పట్టించారని నేనులే షోకాజ్ నోటీస్ వచ్చింది మీరు స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు మత్లవేంది నేను ఇది పంపించినది ఇది స్టే ఆర్డర్ దీన్ని ఏదో మీరే పొదుటూరు ముస్లిం సమాజానికి చెప్పండి ఎందుకైనా ఆయన నోటీస్ పంపించారు మీరెందుకు స్టే ఆర్డర్ తెచ్చుకున్నారు అనేది మా పొద్దుటూరు పట్టణ ముస్లిం సోదరులకు తెలియజేయండి తప్పేముంది ఈ మూడంశాలు అయితే మా అంజుమన్కి సంబంధించినవి ఈ ముందుకు చెప్పిన మూడు అంశాలు మా అంజుమన్కి సంబంధించినవి మీరు నేను సర్ఫరస్గా ఉన్నప్పుడు మీరు ఎందుకు ప్రశ్నించలేదు అని నన్ను అడిగారు వాస్తవంగా నిజానికైతే మోడంపల్లె మసీదు డెబ్బై మూడు సెంట్లు అన్యక్రాంతమైందనేది అయితే ముందు నుంచి నాకు తెలుసు ఈ షోకాజ్ నోటి వచ్చినేది మీరు స్టే ఆర్డర్ తెచ్చుకునేది ఆయన ఎయిడెడ్ స్కూల్ అమ్ముకునేది ఇనాయతుల్లా పెద్ద ఆయన గారు అదైతే నాకు తెలియదు ఈ కొద్ది రోజుల నుంచి ఆ సమాచార సేకరణ చేసుకున్నాను కాబట్టి అది కూడా నేను ప్రజలకు తెలియజేయాలని చెప్పి తెలియజేశాను మోడంపల్లె ఆస్తులు అమ్ముకున్న దాదాపురి పెద్ద ఆయనకు ఈ రకంగా వీళ్ళు వీళ్ళ మీద మచ్చ ఉన్నప్పుడు వీళ్ళు పెద్ద మనుషులుగా సరఫరసులుగా ఎలా కొనసాగుతారనేది నేను మీ ద్వారా నా ద్వారా ముస్లిం ప్రజానికానికి నా ముస్లిం అన్నదమ్ములకు తెలియజేయాలని చెప్పి తెలియజేస్తాను డెబ్బై మూడు సెంట్లు సర్వే నెంబర్ ఐదు వందల అరవై ఐదు ఐదు వందల అరవై ఐదులో అమ్మారు ఐదు మంది కలిసి ఆ ఐదు మందికి వర్క్ బోర్డ్ ఇన్స్పెక్టరు ఈ అమ్మిన డాక్యుమెంట్ ఇది అమ్మిన డాక్యుమెంట్ అమ్మిన డాక్యుమెంట్ తర్వాత ఈ ఐదు మందిని విచారించగా మా ద్వారా చెప్పి అమ్మించిన వ్యక్తి లాయర్ దాదాపీర్ గారు అని చెప్పి వాళ్ళు చెప్తే ఎఫ్ఐఆర్లో రెండో పేరు ఆయనదే ఇదేం నేను చెప్తే కట్టేది కాదు ఇంకొకరు చెప్తే కట్టేది కాదు వాళ్ళు విచారణ జరిపి డిఎస్పి ఆఫీసరు వీళ్ళు చేసింది కూడా తప్పేనా మళ్ళా వాళ్ళు పెద్ద మనుషులు వాళ్ళు మంచోళ్ళు అని నువ్వు కితాబిస్తావే వాళ్ళకు నువ్వేమైనా పొద్దుట న్యాయవా నువ్వు దీని మీద ఆయన క్వాష్ పోయాడు క్వాష్ పోయిన పిటిషన్ కూడా ఇది దీని మీద క్వాష్ వేయడాయన ఎవరు పట్టించుకోలే ప్రొద్దుటూరు ముస్లిం సోదరులు ఎవరే కానీ పట్టించుకోలే దీని మీద ఈ కేసుల మీద అందుకు వీళ్ళ సా వీళ్ళ ఆటలన్నీ సాగినాయి ఇది చెప్పడం కూడా నేరమేనా మంచోడిని మంచోడే అంటాం చెడ్డోని చెడ్డోడే అంటాం నువ్వు అంజమన్నలు దోచుకున్నావు నేనేమని అన్నానా అనలేదే నువ్వు మరలెక్కుతురు చూసుకో వీడియోలు నేను అనలే షో కాస్ వచ్చింది నువ్వు స్టే ఆటర్ తెచ్చుకున్నావు అప్పుడు చెప్పినా ఇప్పుడు చెప్తాను ఇన్నాయతుల పెద్ద ఆయన గురించి చెప్తావు వాళ్ళ అబ్బ కాలం నుంచి వాళ్ళు ఆ వృత్తిలో ఉన్నారు వాళ్ళ నాయన ఆ వృత్తిలో ఉన్నాడు ఈయన ఈ వృత్తిలో ఉన్నాడు అని చెప్పి నేను వాళ్ళ అబ్బగారిని కానీ నాయనగారిని కానీ పల్లెత్తి మాట మేము మాట్లాడలే వాళ్ళ ముఖాలు కూడా మేము చూడలే చెప్పింది ఈనాయతుల గురించి చెప్పినా చందాలేసి దశకిరిపేటలో ఫరూకియా ఎడ్యుకేషనల్ స్కూల్ కోసము ఆ ఆస్తి కొంటే ఆయన అమ్ముకున్నాడు అది నేను ఆయన మీద ఆరోపణ చేసింది ఆ ఆరోపణలు ఉన్న వ్యక్తి అంజుమనులు సర్ఫరస్గా ఎలా కొనసాగుతాడని నేను మిమ్మల్ని అడిగినా అంతే తప్ప ఆయనకు నాకు ఇంటర్నల్గా శత్రుత్వం ఏముంది ఎవరికెవరికి శత్రుత్వం లేదు గృహ విక్రయ అగ్రిమెంటు గృహ విక్రయ అగ్రిమెంటు మీడియా సోదరులు ఇదొక్కటి బాగా గమనించండి స్కూల్ కొనేటప్పుడు అగ్రిమెంటు చందాలు పోగు చేసి స్కూల్ కొనేటప్పుడు అగ్రిమెంట్ రాయించుకునేటప్పుడు ఫస్ట్ మా ఇప్పుడు అంజుమన్ ప్రెసిడెంట్గా కొత్తగా ఎన్నికైన మా ముక్తర్ గారు సాక్షి సంతకం ఉంది చూడండి సాక్షి సంతకం ఉంది ఈ అగ్రిమెంట్లో కూడా స్పష్టంగా రాసింది ఫరూకియా ఓరియంటల్ ఎడ్యుకేషన్ స్కూల్ కోసరమే ఇది వాడాలా అని చెప్పి ఇక్కడ ఉన్నాయి డాక్యుమెంటు మళ్ళీ మేము రాయించుకుంటే వేరే వాళ్ళతో గొలుసు రాత కాబట్టి అప్పట్లో కొందరు కనుక్కోలేరని చెప్పి వాళ్ళతో మేము రాయిస్తే అందులో అమ్మిన అతను చెప్పిన పొందుపరిచిన మాటలు దస్తావేజీ నెంబర్తో సహా చెప్తా దస్తావేజు నెంబరు ముప్పై ఆరు ఇరవై తొమ్మిది బార్ పంతొమ్మిది వందల తొంభై ఐదు అరవై వేల రూపాయలకు గృహ విక్రయ దస్తావేజు ఇందులో దాదాపు ముప్పై సంవత్సరముల నుండి ఫారూక్ అరబిక్ ఓరియంటల్ ఎలిమెంటరీ పాఠశాలను బాడుగకు ఉంటూ వచ్చుచున్నారు అట్టి నా ఇంటిని ఈ దినము సదరు పాఠశాల నడుపులకు గాను సొసైటీ వారికి అరవై వేల అక్షరాల అరవై వేల రూపాయలకు విక్రయం సదరు విక్రయం మొత్తము అరవై వేల రూపాయలు తీసుకును నాకు ముట్టినది గనుక ఇందుకు ప్రతిఫలం షెడ్యూల్ ఆస్తిని నీ పై సంస్థకు విక్రయించి ఆ రోజు పై సంస్థ ఫౌండర్ మీ స్వాధీనము చేసినాను గనుక ఈ రోజు నుండి పై సంస్థ వారు అరబిక్ పాఠశాలను నడుపుతూ అనుభవించుకోవలసినది షెడ్యూల్ ఇంటిని సొసైటీ వారు అరబిక్ పాఠశాల కానీ మద్రసా కానీ లేదా ఇతర విద్యా సంస్థలు కానీ నడుపుటకు ఉపయోగించవలెను అని ఆయన ఆ దస్తావేజులో పొందుపరిచింది నేను రాసి చెప్పిన మాటలు కాదు ఆయన అమ్ముతాడు ఆయన అమ్మిన దాంట్లో రిజిస్టరు చేసి ఇచ్చింది ఎవరు ఈనాయతుల్లో పెద్ద ఆయన గారు ఇనాయతుల్లో పెద్ద ఆయన గారు కింద సాక్షి సంతకాలు ఎవరు మాజీ ఆప్షన్ మండీ అబ్దుల్ ఖాదర్ నీ అనుచరులు కాదాయనా అభినతను మీ వ్యక్తి కాదా సాక్షి సంతకం వేసింది మీ అనుచరుడు కాదా ఇది ముస్లిం సమాజానికి మీరు నష్టపరిచినట్టా కాదా చందాలు పోగు చేయడం ఏంది ఆస్తులు అమ్ముకొని తినడం ఏంది అని నేను ప్రశ్నించిన అంతే తప్ప వేరేదేమన్నా నేను నేను చెప్తానన్నా చెప్పలేదు కదా దీనికి సమాధానం చెప్పండి అయ్యా అంటే నా మీద ఏమి అవాకులు షవాకులు నీ ఇష్టం అది మీ విఘ్నతకి ఎక్స్పెట్టాయి ఏం నువ్వు డెకాటిదాన్లలో లేవు నువ్వు దొంగతనాలు కేసుల్లో లేవు నువ్వు మటకా కంపెనీ నడిపేటప్పుడు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో తీసుకో పెట్టినారే నీకు తెలీదు మా మత్స్యనారాయణ మైదానంలో అల్లీస్ మసీద్ ఉండే స్థలంలో నువ్వు దొంగసారే ఎమ్మెల్యే నీ మనుషులతో నువ్వు మంచోనివే నువ్వు దేవిపుత్రుడు ఏమన్నా ఒకటి అనడం ఎందుకు నలుగును అనిపించుకోవడం ఎందుకు నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి నాది ఏదైనా తప్పు ఉంటే మీ దగ్గరకు వచ్చి కావాలంటే పెద్ద మనుషులు నేను వచ్చి క్షమాపణ అయినా కోరిపోతాను నేను అంజుమన్ సంస్థకు మళ్ళీ చెప్తాను రా అంజుమన్ సంస్థకు నేనైతే ఎక్కడే కానీ చెడు మాట్లాడలేదు మాట్లాడను కూడా ఆ సంస్థలో మా తండ్రి గారు కూడా ఉన్నారు నేను అంజుమన్ సంస్థలో ఉన్న వ్యక్తులను ఇద్దరిని మాత్రమే చెప్పిన ఆ ఇద్దరిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావు కాబట్టి నిన్ను కలిపిన ఈ రోజుకి కూడా నువ్వు అంజుమన్ డబ్బు తిన్నావా తినలేదా నువ్వు తిన్నా అని చెప్పి నేను ఆరోపణలు చేయడం లేదే ఈ సీఈఓ గారు షోకాస్ నోటీస్ పంపించినారు స్టే ఆర్డర్ నువ్వు తీసుకున్నావు నీ ప్రెసెంట్ హయాంలో మన్నటి మన్నా నువ్వేం చెప్తావు ఈద్గాలో ప్రెస్ మీట్ పెట్టేప్పుడు నేను ప్రెసిడెంట్గా రాజకీయ కోణం ఉండకూడదు అని చెప్పి నేను రాజీనామా చేసి భాషణాన్ని ఎక్కించా ఉంటావు ఈ రోజు నువ్వు రాజకీయ నాయకునివి కాదా ఈరోజు రాజకీయ నాయకుని కాదా నువ్వెందుకు రాజకీయ నాయకుని నువ్వెందుకు అవుతావు కావాకు వేరే వాళ్ళని పెట్టు నీ హయాంలో ఏం డెవలప్మెంట్ అయింది ఏది డెవలప్మెంట్ కాలే దర్గాకు ముందర పక్క ఉండే పరమట దిక్కుకు ఉండే రూములు భాషన్న హయాంలో మేము సరఫరస్గా ఉన్నప్పుడు నువ్వు మెంబర్గా ఉన్నప్పుడు జరిగింది అందరి హయాంలో జరిగింది ఆ కమిటీలో ఉన్న అందరి హయాంలో జరిగింది అలాగే ఈద్గా దగ్గర కూడా రూములు కట్టినారు అప్పుడు ఉన్న పాత కాంప్లెక్స్ నీ హయాంలో ఎక్కడే కానీ జరగలే భాష పెద్ద ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు వాళ్ళ హయాంలో వాళ్ళు కష్టపడి చేసి వాళ్ళు రూములు కట్టి డెవలప్మెంట్ డెవలప్మెంట్ చేసారు నీ హయాంలో ఏది జరగలే నువ్వు ఉంటే రాజకీయ కోణాలన్నీ ఎదురవుతాయని చెప్పే ప్రొదుటూరు సమాజం ఆ రోజు నీకు వద్దని చెప్పారు నీ అంతకు నువ్వే డ్రాప్ అయినావు ఈరోజు మళ్ళా మీ అధికారం ఉందని చెప్పి రాజకీయ రంగు పూసి నువ్వు ప్రెసిడెంట్ అవుతాండావు నేను మరీ మళ్ళా చెప్తాడా ఈరోజు అంజుమన్ సంస్థలో ఎవరైతే మెంబర్లుగా సరఫరస్సులుగా ఎన్నికైనారో వాళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను ఒక్క ముగ్గురికి తప్ప ఆ ముగ్గురు లాడ్ దాదాపీ గారు ఇనాయతుల్లా గారు మీకు అంటే ముక్తారు గారికి మిగతా వాళ్ళకందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను సంస్థగా నేను ఏ రోజు మాట్లాడాను వ్యక్తులకు మాత్రమే మాట్లాడినాను ఇక మీదట ఈ ప్రెస్ మీట్ చూసిన తర్వాత మీరు మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టాను కానీ నేనైతే రిపీట్ ప్రెస్ మీట్ పెట్టను ఎందుకంటే అక్కడ ఉండబడిన వ్యక్తులు ఇప్పుడు కొత్తగా ఎన్నుకోబడిన వాళ్ళందరూ చాలా మర్యాదస్తులు మర్యాదపూర్వకంగా ఉండి వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు ఏదో ఉపయోగపడేటోళ్ళే తప్ప సమాజానికి వాళ్ళందరూ ఉండారని చెప్పి వాళ్ళ గౌరవార్థం కోసము నెక్స్ట్ నేను ప్రెస్ వీట్లు అయితే పెట్టాను